రాష్ట్రపతి ఎన్నికల నేపథ్యంలో tdp నంద్యాల ఎన్నికలకు రెడీ అవుతోంది. అయితే ఇక్కడ సీటు ఎవరికి ఇవ్వాలి అనే ఆలోచనలో ఇరు పార్టీలు కొలిక్కి రాలేకపోతున్నాయి. జిల్లాలో భూమా ఫ్యామిలీకి ఇప్పటికే చాలా చేశారు, ఇక చాలు, సీటు తనకే ఇవ్వాలి అనే పట్టుదలతో ఉన్నారు shilpa mohan reddy. కానీ మరణించిన వారి కుటుంబానికి పద్ధతి ప్రకారం సీటు ఇవ్వాలి అనే వాదన అధినేతది. టెక్నికల్ గా ఆ సీటు తమ పార్టీది అనే వేదన వైసీపీది. గెలిచింది మన బీఫామ్తో, మన గుర్తుతో, మన జెండాతో, కాబట్టి ఆ సీటు మనదే అంటోంది జగన్ పార్టీ. దీనికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో తెలియదు. కానీ గత నెల రోజులుగా నంద్యాల రాజకీయం రసవత్తరంగా మార్చారు రాజకీయ నేతలు. అయితే శిల్పా సోదరుల్లో ఒకరికి ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చిన సంగతి తెలుగుదేశం అంతా తెలిసిందే. నిన్న శిల్పా చక్రపాణిరెడ్డి ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే సీఎం చంద్రబాబు అమెరికా పర్యటనకు వెళ్లక ముందు నుంచి వారానికి ఓసారి కరకట్టుకు వెళ్లి నంద్యాల సీటు కోసం నానా తంటాలు పడ్డారు శిల్పా బ్రదర్స్. అయితే అధినేత భరోసా లేదు కాబట్టే అన్నిసార్లు కలిశారు అనేది ఆస్థాన మీడియా కూడా చెప్పిన నమ్మలేని నిజం. అయితే చంద్రబాబు డాష్ బోర్డ్ రాజకీయాలు కార్యకర్తల నుంచి కాలిఫోర్నియా వరకు అందరికీ తెలిసిందే. ముందు సమాచారం అందాలి, తరువాత వారి గ్రహచారం చూడాలి అనేది అధినేత హితబోధ. అయితే శిల్పా సోదరులు మీడియాతో మాట్లాడారు. నంద్యాల అభ్యర్థిపై తుది నిర్ణయం చంద్రబాబుదే అని శిల్పా అన్నారు. టీడీపీలో సీఎం ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని వెల్లడించారు. అయితే మరో షాకింగ్ కామెంట్ చేశారు శిల్పా. నంద్యాలలో గెలిచే అభ్యర్థిపై చంద్రబాబు సర్వేలు చేస్తున్నారని, సర్వే తరువాత అభ్యర్థి ప్రకటన ఉంటుందని అన్నారు శిల్పా బ్రదర్. సీఎం చంద్రబాబు ఎవరిని ఫైనల్ చేసినా తాము గెలుపు కోసం, పార్టీ కోసం కృషి చేస్తాము అంటున్నారు శిల్పా బ్రదర్స్. మరి చూడాలి, సర్వే bramhananda reddy కా లేదా మౌనికకా లేక శిల్పా సోదరులకా, వీరికి కాదని కొత్త ఫేస్కా అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.